వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆంధ్రప్రదేశ్లో సుప్రసిద్ధ గణపతి ఆలయాల్లో ainavilli ఒకటి. ఇది స్వయంభూ గణపతి క్షేత్రం. కాణిపాకం తరువాత అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యం కలిగింది ఈ క్షేత్రం. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరానికి సుమారు అరవై కిలోమీటర్లు, అమలాపురానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం నెలకొని ఉంది. పవిత్ర గోదావరి నది ఒడ్డున పచ్చని కోనసీమ అందాలు, సుందర ప్రశాంత వాతావరణం, ప్రకృతి రమణీయతతో ఈ ఆలయం అలరారుతోంది. కృతయుగం నుండి ఇక్కడ స్వామి కొలువై ఉన్నట్లు స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. దక్ష ప్రజాపతి ద్రాక్షారామంలో చేసిన దక్ష యజ్ఞానికి ముందు ఇక్కడ వినాయకుణ్ణి పూజించి పునీతుడయ్యాడని ప్రతీతి. వ్యాస మహర్షి దక్షిణయాత్ర ప్రారంభానికి ముందు ఇక్కడ గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించగా దేవతలు ఆలయాన్ని నిర్మించారు. అనంతర కాలంలో నాటి తూర్పు చాళుక్యుల నుంచి నేటి పెద్దాపురం సంస్థానాధీశుల వరకు ఎందరో ఆలయ పునరుద్ధరణ అభివృద్ధిలో భాగస్వాములయ్యారు. ainavilli ఆలయ ప్రస్తావన క్రీస్తు శకం పద్నాలుగవ శతాబ్దంలో శంకరభట్టు రచించిన శ్రీపాదవల్లభ చరిత్రలో ఉంది. శ్రీపాదవల్లభుల మాతామహులు అయినవిల్లిలో స్వర్ణ గణపతి యజ్ఞం చేసినట్లు, యజ్ఞం ముగింపులో గణనాథుడు స్వర్ణమయ కాంతులతో దర్శనమిచ్చి హారతులను స్వయంగా అందుకున్నట్లు అందులో పేర్కొంటారు. సాధారణంగా దేవాలయాల్లో మూల విరాట్ తూర్పు ముఖంగా దర్శనమిస్తారు. దీనికి భిన్నంగా ఇక్కడ సిద్ధి వినాయకుడు దక్షిణాభిముఖుడై భక్తకోటికి అభయమిస్తున్నారు. అలాగే దక్షిణ సింహద్వారం ద్వారా గృహాలకు ఎలాంటి విఘ్నాలు కలగవని ainavilli వాసుల నమ్మకము. ఆలయంలోని చెట్టుకు భక్తులు ముడుపులు సమర్పిస్తారు. ఇక్కడ లక్ష కలములు సిద్ధి వినాయకుని పాదాల వద్ద ఉంచి లక్ష దూర్వములతో పూజిస్తారు. అనంతరం ఆ పెన్నులను విద్యార్థులకు పంచుతారు. వీటితో పరీక్షలు రాస్తే మంచి ఉత్తీర్ణత సాధించడంతో పాటు చదువులో రాణిస్తారు అని భక్తుల విశ్వాసం.
మనం ఎక్కడున్నాం తెలుసా? గణేష్ టెంపుల్లో ఉన్నాం కదా! ainavilli క్షేత్రంలో ఉన్నామండి. మహాగణపతిని మనం దర్శించుకున్నాము. ఎంత స్వయంభూ విగ్రహం అనమాట. ఎంత ముచ్చటగా ఉందో. లోపల వీడియోస్, కెమెరాలు అలో చేయరు. అందుకని చెప్పేసి నేను ఆలయ వాతావరణాన్ని ఏ గుడికి వెళ్ళినా సరే మీకు చూపిస్తూ ఉంటాను. అలా అని చెప్పేసి మనము ఆలయ నియమాలను కూడా మనం పాటించాలి కదా! ఇక్కడండి ఒక కోనేరు ఉంది. అక్కడ స్నానం చేసి భక్తులు మన గుడిలో దర్శించుకోవచ్చు. ainavilli గణపతి అంటే చాలా ఫేమస్. రద్దీ చాలా ఎక్కువగా ఉంది లోపల. క్యూ లైన్లో దర్శనం చేసుకున్నాము. ఇక్కడ చలువ పందిరి కూడా వేసి ఉంది.
ainavilli Ganesh. జై గణేష్.
వినాయక నవరాత్రి ఉత్సవాలు, విజయదశమి, కార్తీక మాసం మొదటి నాలుగు సోమవారాలు, కృష్ణాష్టమి నాడు ప్రత్యేక పూజలు చేసి గ్రామోత్సవం నిర్వహిస్తారు. ఏటా మాఘమాసంలో చదువుల పండగ జరుగుతుంది. పండుగలో భాగంగా గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరీ నదీ జలాలతో స్వామిని అభిషేకిస్తారు. లక్ష కలములతో స్వామిని పూజిస్తారనుకున్నాం కదండి. అనంతరం ఆ పెన్నులను విద్యార్థులు కూడా పంచుతారు. ainavilli వచ్చిన భక్తులు అందరూ కూడా ఇక్కడ అన్నదానం స్వీకరిస్తారండి. ఎంత ధనవంతులు వచ్చినా సరే ఇక్కడ అన్నదానము మహాప్రసాదంగా స్వీకరిస్తారు. ఎందుకంటే అది అమృతంతో సమానంగా భావిస్తూ ఉంటారు. మనం కూడా ఇప్పుడు అన్నదానానికి వెళ్తున్నాము. వంటశాల కూడా చాలా నీట్గా ఉంది. భక్తులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. పైన ఫ్యాన్స్, కూర్చోవడానికి టేబుల్స్ అన్నీ కూడా అరేంజ్ చేసి ఉన్నారండి. స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాము.
భక్తులకు.
అన్నదానం నిమిత్తమై మనం విరాళాలు కూడా మనకు తోచినంత ఇవ్వచ్చండి. అక్కడ ఒక కౌంటర్ కూడా ఉంటుంది. మనం ఫ్యామిలీతో పాటు ఎక్కడికి వెళ్ళినా సరే పిల్లలకి హ్యాపీనెస్ ఇవ్వాలి అనుకుంటే బొమ్మలు కొనాలి, అవునా కాదా? ఇక ఇక్కడ చిన్న చిన్న షాప్స్ ఉన్నాయండి. కన్వి, ప్రణషు కూడా వాళ్ళ డాడీతో వెళ్ళిపోతున్నారు. వాళ్ళైతే వాళ్ళకి నచ్చిన బొమ్మలు కొనుక్కోవడం కోసం చాలా హ్యాపీగా ఉన్నారు. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరెన్నో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Komali Prem ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.